మన రజకుల మీద జరుగుతున్న దాడుల గురించి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ఎంత బాగా చెప్పారు. ఈ దాడులు జరగకుండా మనం అరికట్టాలంటే ముందుగా మనమంతా ఒకే తాటిపైకి రావాలి. ఎక్కడ ఏ చిన్న కార్యక్రమం జరిగినా మనందరము అధిక సంఖ్యలో పాల్గొని ఆ అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం జరిగిన దాకా మనం పోరాడాలని కోరుతున్నాను. అలాగే మనం నమ్ముకొని అశ్వాపురం నుంచి వచ్చిన ఈ మంగమ్మ గారికి కూడా వాళ్ళకి న్యాయం జరిగే వరకు మనందరం కలిసికట్టుగా పనిచేయాలని కోరుతున్నాము. ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.
ముందుగా పట్టణ కమిటీ సమావేశం అంటే అర్జెంటుగా వచ్చిన వీళ్ళందరికీ ధన్యవాదాలు. మంగమ్మ Rajaka కులస్తురాలు, నిరుపేద మహిళ, వాళ్ళ బాబు కూడా మనతో వచ్చారు, వాళ్ళ బంధువులు కూడా వచ్చారు. మరి గత నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి, అంటే జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఈ నెల ఇరవై రెండవ తారీఖు వరకు రోజుకు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు పోలీస్ స్టేషన్లో ఒక తీవ్రవాదిని ఇట్లా పోలీసు ప్రొటెక్షన్ బాధ్యతలు ఉంచుతున్నట్టు మన Rajaka బిడ్డని నెల రోజుల నుంచి పోలీసు వ్యవస్థ అక్రమంగా నిర్బంధించి లేనిపోని నిందలను మీదేసి ఒక చిత్రహింసలకు గురి చేసే పరిస్థితి తీసుకొచ్చారు. వాస్తవానికి వాళ్ళు చేసుంటే, పోలీసుకి చిత్తశుద్ధి ఉంటే పూర్తి సమాచారంతోనే ఎంక్వైరీ చేసి పోలీస్ స్టేషన్ నుంచి ఎఫ్ఐఆర్ కట్టి వెంటనే ఈ కోర్టుకు పంపించాల్సిన బాధ్యత ఉంటుంది. సమగ్ర విచారణ కోర్టు వారు నిర్ణయం తీసుకొని వీళ్ళు దోషుల దొంగల అనేది నిర్ణయం చేస్తారు. కానీ పోలీసు వారే ఇక్కడ నువ్వు దొంగ అని చెప్పేసి అగ్రకుల పెత్తందారులు, ఆర్థిక బలవంతులు ఈ చాకలి పని చేసుకునే నిజాయితీగా పనిచేసే మన మీద ఇటువంటి దాడులు చేయటం అనేది హేమమైన చర్య. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Rajaka వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షులుగా నేను ఒకటే నిర్ణయం తీసుకొని చెప్తున్నాను. ప్రియమైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ గారు, ప్రియమైన డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, వాస్తవానికి మీ ఇళ్ళల్లో కూడా మా రజకులు పనిచేస్తున్నారు. ఈ తెలంగాణలో రజకులు పని చేయని ఇల్లంటే ఉండదు. మరి మీరందరూ దొంగలు అనే నెపంతో ఉంటే మీరందరూ ప్రత్యామ్నాయం చూసుకుంటారా? వాస్తవానికి ఏ రోజుకు ఆ రోజు కడుపు నింపుకునే పరిస్థితిలో జీవనం ఉంటుంది. మరి ఒకళ్ళ ఇంటికి నిజాయితీగా పనిచేస్తే ఒక ఆడబిడ్డలాగా మమ్మల్ని గౌరవిస్తారు సొసైటీలో. మరి మా మీద ఇంతటి వివక్షత పోలీసు వారు చూడటం అనేది సరైన పద్ధతి కాదు. అదేవిధంగా అగ్రకుల పెత్తందారులు తప్పులు చేశారా లేదా అనేది కూడా మీరు విమర్శ చేయాలో వాళ్ళ మీద, వాళ్ళు చేసిన వాటిని కూడా పరిశీలించాలి. ఒక పదహారు తులాల బంగారం అనేది మా మంగమ్మ మీద వేయటం అనేది నిజమైన వాస్తవికం కాదేమో అని మా సందేహం. వాస్తవానికి వాళ్ళు చేసుంటే మీరు చట్టపరమైన చర్యలు తీసుకుంటే మేము దానికి వ్యతిరేకం కాదు, కానీ దీన్ని కొనసాగించటం అనేది మాకు బాధాకరం. ఏ నేరస్తుడైనా రోజుల తరబడి పోలీస్ స్టేషన్ తిప్పటం అనేది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా మేము సంఘంగా మంగమ్మ గారికి అండుంటున్నాం అని చెప్పేసి ఈ వేదిక మీదుగా చెప్తున్నాం. మీకు తమరికి మేము మేము ఇవ్వాల్సిన దరఖాస్తులు ఇస్తాం, పరిశీలించండి, ఎంక్వైరీ చేయండి, కానీ త్వరగా ఎంక్వైరీ చేయండి. పోలీస్ స్టేషన్లు ఎక్కువ కాలం తిప్పకండి. మీ కుటుంబం, ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకుంటే ఈ తెలంగాణ ప్రభుత్వానికి అది ఒక మరకని బొట్టులాగా ఉంటుంది. ఆ మరి ఆ మచ్చని మీరు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆసాదపరిచేటట్టు చేస్తున్నారనేది మా అంచనా. రాజకీయంగా రజకులకు ఏమి తెలియదు, వీళ్ళని ఎక్కడ వేసిన గొంగళ్ళలాగా ఉంచొచ్చు అనే ఆలోచన చేయటం అనేది అవివేకం. మాలో కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నాం, విజ్ఞానవంతులు ఉన్నాం, మేము కూడా ఎంతో కొంత ఆలోచనతో ముందుకు పోతున్న వాళ్ళం. ఇవాళ తప్పుడు చేసి తప్పుడు పనులు చేసి బ్రతకాలన్న ఆలోచన మాలో లేదు. మరి దీన్ని సవినయంగా మీ ప్రజల ముందు ఉంచుతున్నాం. మరి రానున్న కాలంలో మా రజకులు పని చేసుకోవాలా ఇళ్ళల్లా అంటే మా నిజాయితీని కూడా గుర్తించాలా, మరి వాళ్ళని వేధింపులు ఆపాలా. ఒక్క నెల రోజులు ఒక కుటుంబం, ఈ కుటుంబం మొత్తం ఆ ఐదారుగురు కుటుంబ సభ్యులు ఏ పని చేయకుండా పోలీస్ స్టేషన్లో తిరగటం అంటే ఒక తీవ్రవాదిని తిప్పినంత చర్యగా మేము తీసుకుంటున్నాం. నిజంగా తీవ్రవాదులకైనా ప్రభుత్వాలు క్షమాపక్ష పెడుతుంది, వాటిని చట్టపరమైన చర్యలు తీసుకొని కాపాడుతుంది. కానీ ఈ చాకలి మంగమ్మని వేధించటం అనేది హేమమైన చర్య. రాష్ట్ర వ్యాప్త రజకులందరూ ఆలోచించండి. ఇటువంటి మహిళలకి జరుగుతున్న అన్యాయాలను మనం తిరుగుబాటు చేయాలా, సంఘంగా మనం దీన్ని ఖండించాలా, వాస్తవాలను గ్రహించి పోలీసు వారు నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. రేపు రానున్న కాలంలో మేము ఇచ్చిన రిప్రజెంటేషన్స్ మీద పోలీసు వారు స్పందించి వెంటనే ఈ ప్రక్రియ ఆపాలి. లేని పక్షంలో మేము జిల్లా మొత్తం జన సమీకరణ చేస్తాం, రజకుల ఆందోళన కార్యక్రమం చేపడతాం. జిల్లా స్థాయి నుంచి ఇది రాష్ట్ర స్థాయి ఆందోళనగా మారకముందే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. పోలీసు వారు ఒక నిర్ణయం తీసుకొని వీరి మీద కేసులన్నా పెట్టాలి, లేదా పోలీస్ స్టేషన్కి పట్టాలి. అది రుజువు చేసేదాకా మీరు వెంటబడాలి తప్ప రుజువు చేయటం కోసం నెలల తరబడి పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పి వాళ్ళ మానవ హక్కుల భంగాన్ని కల్పించే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి మేము అంటున్నాం. వాస్తవానికి ఒక మనిషికి జీవించే హక్కు ఉంది, మాట్లాడుకునే హక్కు ఉంది. మరి దాన్ని ఆ లిబర్టీని పోగొట్టే పరిస్థితి తీసుకొస్తే మేమైతే సహించేది ఉండదు. మీరు వాస్తవికాలు మేము దాసే పరిస్థితిలో లేము. నిజంగా మీరు చేసుంటే దాన్ని త్వరగా నిర్ణయం తీసుకొని చేయాలి తప్ప నెలల తరబడి సామాజిక భద్రత లేకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారన్న ఆలోచనకి మాకు అర్థమైంది. నిజంగా ఇదే ఎస్టీ ఎస్సీలు అయితే మీరు ఇట్లా చాకచక్యంగా ఇటువంటి కేసులు పెడతారా అంటే రజకులకు రక్షణ చట్టం లేదు, రజకులను ఎవరు తిట్టినా పట్టించుకునే నాదులు లేడు, ఏ రాజకీయ నాయకుడి కిందైనా చెంచాగిరి చేసి బతికే జీవితాలు అనుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోవాలి, మేము కూడా మారుతున్నాం. సమాజంలో మేము ఒక వ్యక్తిగత ఐడియాలజీతో ముందుకు పోవటం లేదు, సమాజంలో మేము అందరం ఉన్నాం, అందరిలో మేము కూడా మెరుగున్నాలని ఆలోచన చేస్తున్నాం. కానీ మా మీద ఇటువంటి వివక్షత నిందలు వేసి సమాజంలో ఇంకా మమ్మల్ని చిన్న చూపుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే ఒప్పుకునేది లేదని తెలియజేస్తున్నాం. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, మీ పరిపాలనలో మేము వంతు కూడా ఓట్లేసాం, సామాజికంగా మా వంతు కూడా మేము కృషి చేసాం. మరి మీరు సీఎంగా అయిన తర్వాత ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో అనేక రకాల సమస్యలు రజకుల మీద వస్తున్నాయి, దాడులు జరుగుతున్నాయి, వివక్షత గురవుతున్నాం. మాకు కూడా ఒక రక్షణ చట్టం కల్పించండి. మేము సామాజికంగా మేము అభివృద్ధి చెందాలన్నా, మమ్మల్ని ఎవరు తిట్టకుండా ఉండాలన్నా మాకు రక్షణ చట్టం కావాలని చెప్పేసి ఈ వేదిక మిమ్మల్ని కోరుకుంటున్నాం. జిల్లా వ్యాప్త రజకులందరూ ఆలోచించండి. రేపు ఈ కార్యక్రమం ఉధృత చేయాల్సిన పరిస్థితి వస్తే రేపు ఏ ఇంట్లో జరిగిద్ది, మా ఇంట్లో జరగదు అనుకోవటం తప్పు. ఆ అమ్మ ఏడుచుకుంటూ చెప్తుంది, పదహారు తులాల బంగారం నా జీవితాంతం కష్టపడ్డా కూడా, నా ఒంట్లో అవయవాలు అమ్ముకున్నా కూడా అంత డబ్బు నా దగ్గర లేదు. దీన్ని ఒత్తిడి చేస్తే నేను మరణాంతం ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నా బిడ్డలు, నా కొడుకులు వీళ్ళందరూ ఏమైపోతామని చెప్పేసి మనేతలో నేను ఉన్నాను. మరి ఈ మానసిక ఒత్తిడి నుంచి నన్ను బయటపడేయాలని చెప్పేసి ఈ సంఘాన్ని నేను ఆశ్రయించాను, ఈ సంఘాన్ని నమ్ముకున్నాను. అయ్యా మీ మీ అందరినీ వేడుకుంటున్నాను, నా వల్ల దొంగతనం అనే విషయం జరగలేదు. సా మరి ఒకవేళ చేసున్నా నేను మీ దగ్గరకు వచ్చేవాడిని కాదు. మరి ఈ జిల్లాలో, ఈ స్టేట్లో ఉన్న రజకులకి ఇది అందరికీ జరుగుతుంది, ఆ విధంగా నా మీద కూడా జరిగింది కాబట్టి నాకు కన్సల్ట్ చేసి నన్ను కాపాడని అంటుంది. కాబట్టి సంఘంగా మేము ఒకటే నిర్ణయం తీసుకొని చెప్తున్నాం, వాస్తవికం పోలీసులు ముందుని గుర్తించమని చెప్తున్నాం, అది ప్రొలాంగ్ చేయొద్దని చెప్తున్నాం. అర్జెంట్ అయితే కేసు కోర్టుకు పంపించమని చెప్తాం. కోర్టులో దోషులు నిర్దోషులు అనేది తేలుస్తారు. మీరు చట్టాలు మీ చేతిలో తీసుకొని పోలీసు వారు ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పి ఇంత హింసాత్మక కార్యక్రమాలను చేపడితే మేము రానున్న కాలంలో ఆందోళన చేపడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై రజక, జై రజక.